నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. మిద్దె తోట సాగు చేసుకోవాలంటే సొంత ఇల్లో లేక అపార్ట్మెంట్లో కాస్త ఖాళీ స్థలమో తప్పనిసరిగా ఉండాల్సిందే. కానీ ఈ లతా కృష్ణమూర్తి దంపతులకు మాత్రం అదేం లేదు. కానీ వీరికి అన్నింటికి మించి మిద్దె తోట చేయాలన్న సంకల్పం మాత్రం గట్టిగా ఉంది. ఇప్పుడు అదే ఆసక్తి తమను మిద్దె తోట చేయాలన్న కోరిక మరింత బలంగా పుట్టించింది. దీంతో పలు రకాల పళ్ళు, కూరగాయలు, ఆకుకూరలను మిద్దెపై సాగు చేస్తున్నారు. ఇంతకీ ఈ మిద్దె తోట ఎలా ఉందో ఓసారి చూద్దాం పదండి. ఉద్యోగ రీత్యా హైదరాబాద్ నగరంలోని కుషాయిగూడలో స్థిరపడిన లతా కృష్ణమూర్తి దంపతులకు మొదట్లో అంతగా ఆసక్తి లేకున్నప్పటికీ మార్కెట్లో లభించే ఆకుకూరల గురించి విన్నారు. మనం రోజు ఏం తింటున్నామో గమనించారు. ఇలాంటి ఆకుకూరల వల్ల ఎలాంటి ఆరోగ్య సమస్యలు వస్తాయో తెలుసుకొని అక్కడి నుండి వారు తామే కూరగాయలను సాగు చేసుకోవాలన్న సంకల్పం పెరిగింది. దీన్ని తమ దగ్గర బంధువైన ఇంటి యజమానికి తమ ఆలోచన తెలిపారు. ఇక వారు కూడా ప్రోత్సాహం ఇవ్వటంతో గత నాలుగు సంవత్సరాల నుండి మిద్దె తోటను సాగు చేస్తూ మరింత ముందుకు సాగుతున్నారు.
నేను ఈ ఊరికి వచ్చి ఫార్టీ ఇయర్స్ అవుతుంది. ఇది టూ థౌజండ్ టూలో ఈ ఇల్లు కట్టినాము. మా బావమరిది కృష్ణమూర్తి, ఆయన భార్య ఎం లత, ఆమెకు చెట్ల మీద బాగా ఆసక్తి ఉంది కాబట్టి ఆమె ప్రోత్సహించాలని చెప్పి సరే అన్నాను. ఈ విధంగా మేము చేస్తున్నాము. ఇంకా చేయాలి అంటాం, బట్ సమయం కావాలి దానికి కొంచెం. ఇది సేంద్రియ పద్ధతిలో చేస్తున్నాము. ఆరోగ్యానికి ఎంతో మేలు ఇది. బయట విష పదార్థాలు చేసిన కూరగాయలంతా అమ్ముతున్నారు కాబట్టి దీనికి మేము దిగినాము. నా కోరిక ఏమంటే సిటీలో ఉన్న వాళ్ళందరూ డాబా గార్డెన్ ఉపయోగించుకొని సేంద్రియ పద్ధతిలో కూరగాయలు పెంచితే ఎంతో బాగుంటుంది అనుకుంటున్నాను.
ఇది మా ఆడపడుచు వాళ్ళ ఇల్లు. మేము వాళ్ళకి తోడుగా ఉండడానికి ఇక్కడికి వచ్చాము వాళ్ళతో పాటు. ఆయన మాకు బాగా సహకారం అందించారు కాబట్టి మేము ఈ విధంగా చేయగలుగుతున్నాము. మేము ఈ ఇంటికి వచ్చి పదిహేను పదహారు సంవత్సరాలు అవుతుంది. అప్పటి నుంచి కింద మొక్కలు పెంచుకుంటున్నాను. బయట ఆకుకూరలు ఒకసారి వీడియోలో చూశానండి. అప్పటి నుంచి తినాలంటే చాలా అసహ్యంగా అనిపించింది. మోరీ నీళ్ళల్లో ఆకుకూరల్ని కడిగి బండి మీద పెట్టి అమ్ముతున్నారు. అలాంటి వీడియోస్ చూసిన తర్వాత ఇంక బయట ఆకుకూరలు తినకూడదని డిసైడ్ అయిపోయి మేము ఇలా స్టార్ట్ చేసామండి. మొదట ఐదారు గ్రో బ్యాగ్స్లో స్టార్ట్ చేసాము ఆకుకూరలతోటి. తర్వాత ఇంకా కూరగాయలు పెట్టుకుందామని మెల్లిగా ఒక్కొక్కటి సేకరించుకొని గ్రో బ్యాగ్స్, మట్టి అన్నీ సేకరించుకొని ఎరువులు చేసుకున్నాము. అలా అలా పెరిగిపోయినాయి. ఆ తర్వాత మిద్దె క్లీన్ చేసుకోవడానికి దానికి నీట్గా ఉండట్లేదని చెప్పి మెల్లిగా ఈ మధ్యనే ఒక టూ మంత్స్ బ్యాక్ ఈ స్టాండ్లు అవి తయారు చేయించుకున్నాము. వాటరు మార్చిలో మేము మార్చి ఏప్రిల్లో టూ మంత్స్ లేకపోతే చెట్లకి వాటర్ ప్రాబ్లం చాలా అయింది. అందుకని చెప్పి డ్రిప్ సిస్టమ్ పెట్టుకుందామని డ్రిప్ సిస్టమ్ కూడా ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేస్తున్నాము. ఒకటి రెండు లైన్లు మూడు లైన్లు పెట్టుకున్నాము. ఇంకా మొత్తం పెట్టాలి, వర్క్ నడుస్తుంది. తర్వాత ఎరువులు అవి సాలిడ్స్ వేస్తున్నాము. లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేయడానికి కూలర్ మోటార్ కొని దాంతో హండ్రెడ్ లీటర్స్ డబ్బాలు ఆ లిక్విడ్ ఫర్టిలైజర్ వేసి కూలర్ మోటార్ తోటి స్ప్రే చేస్తున్నాము. ఆకుకూరలు దాదాపు ఒక ఏడెనిమిది రకాలు పెట్టాము. తోటకూర, ఎర్ర తోటకూర, తర్వాత బ బచ్చలి కూర, పొన్నగంటి కూర, కొత్తిమీర, పుదీనా. కూరగాయల్లో వంకాయలు, ఇవి గుత్తి వంకాయకు వాడుకుంటారు. వీటిల్లో పెద్ద రకాలు ఉంటాయి కానీ ఇవి మీడియం సైజ్ అన్నట్టు. ఇవేమో పొడుగు వంకాయలు. దాదాపు ఎనిమిది తొమ్మిది రకాలు ఉన్నాయి తోటలో. ఇదిగోండి, ఇవి ఇంకొంచెం పొడుగు వచ్చాయి. వీటిలోనే ఇవి చిన్నవి రౌండ్ రకాలు కొంచెం. ఇవి చెట్టు చిక్కుడు అంటారు. తీగజాతి చిక్కుడు ఉంది కానీ తీగజాతి చిక్కుడు ఈ కాలంలో కాయదు, అది వింటర్ సీజన్లోనే వస్తుంది. ఇది ఇది ఆల్ మూడు కాలాల్లోనూ వస్తుంది చెట్టు చిక్కుడు. ఇది టమోటా. టమోటా ఇప్పుడిప్పుడే పెట్టాము నారుపోసి. ఇవి పాతవి ఉన్నవి ఇప్పుడు వస్తున్నాయి. మా దగ్గర మూడు నాలుగు రకాల మిర్చి ఉంది. దానిలో ఇది ఒక రకము, దీన్ని తేజ్ మిర్చి అంటారు. ఇది చాలా ఘాటు ఉంటుంది. ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది మనకి కూరకి, ఎక్కువ వేసుకుంటే చాలా కారం అనిపిస్తుంది. ఇంకా ఇవి కూడా ఆకాశం మిర్చి అంటారు. ఇవి కూడా చాలా స్పైసీగా ఉంటాయి. ఇవి తెల్ల వంకాయలు. ఇవి తెల్లగా పొడవుగా వస్తాయి, ప్యూర్ ఎగ్ వైట్ లాగా ఉంటాయండి ఇవి. ఇవి టేస్ట్ చాలా బాగుంటుంది, క్రీమీ టెక్స్చర్ ఉంటుంది. ఇది కర్రీ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఇవి కూడా మా దగ్గర ఐదారు చెట్లు ఉన్నాయి. కాత కూడా బాగానే వస్తున్నది. మనం చౌహాన్ క్యూబ్ పద్ధతిలో లిక్విడ్ ఫర్టిలైజర్స్ వాడడం వల్ల కాత బాగా వస్తుందండి. ఇవి పొడవు వంకాయల్లోనే ఇవి వేరే రకం అండి. ఇవి ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. అవేమో సన్నగా పొడవుగా వస్తాయి, ఇవి బాగా లావుగా పొడవుగా వస్తాయండి. డార్క్ కలర్ ఉంటుంది ఇది. వీటిల్లోనే ఇంకొకటి తెల్ల రకం ఉందండి, తెల్లగా పొడవుగా ఉండే వంకాయ.
ఇదిగోండి, ఇది తెల్లగా పొడవుగా ఉండే వంకాయ. ఇది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ క్రీమీ టెక్స్చర్లో ఉంటాయండి. ఇవన్నీ బాగా గుత్తులు గుత్తులుగా వస్తాయండి ఈ వంకాయలు. ఇంకా గుండు మిర్చి ఉందండి మా దగ్గర, రౌండ్గా వస్తుంది. ఇంకా కాయ బాగా పెద్దదవుతుంది. ఇవి కూడా బాగా స్పైసీగా ఉంటాయి. ఒక రెండు మూడు వేసుకుంటే చాలు కూరల్లో, కారం సరిపోతుంది మనకి. ఆకుకూరల్లో మా దగ్గర ఏడెనిమిది రకాలు ఉన్నాయి. వాటిల్లో చూపిస్తాను ఏమేమి ఉన్నాయో మీకు. వాటిల్లో ఇదండి తోటకూర. ఇవి స్తంభాలుగా వస్తాయండి. ఇది తోటకూర. ఇది ఆకు చాలా పెద్దగా వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుందండి. ఇట్లా వేయగానే కూర చేసుకుంటే ఇట్లా వేయగానే చాలా మెత్తగా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటుంది. అలానే అందులో పొన్నగంటి కూర అండి, ఆకుకూరల్లో ఇంకొక రకము పొన్నగంటి కూర కూడా మా దగ్గర ఒక మూడు నాలుగు తొట్లున్నాయండి. ఈ పొన్నగంటి కూర ఇది బయట తినాలంటే అస్సలు బాగోదండి. వాళ్ళు మోరీ పక్కన తీసుకొచ్చి మనకు అమ్ముతారు. అందుకని బయట తినాలంటే అది నీచు వాసన వస్తుంటుంది. ఇది మనం ఇంట్లో వేసుకుంటే చాలా ఆరోగ్యము. ఇది పోయిన కంటి కూర అని కూడా అంటారు దీన్ని. ఈ పొన్నగంటి కూర చాలా ఆరోగ్యానికి మంచిది. మా పిల్లలు బయట ఉంటారండి, వాళ్ళ కోసమని మేము వీటిని కోసి ఎండబెట్టి వాళ్ళకి పిల్లలకి కూడా పంపిస్తామండి. దీంట్లో ఉన్న ఏవి విటమిన్స్ అన్నీ ఏవి పాడవు ఎండబెట్టినా కానీ. నీడలో ఎండబెట్టి వాళ్ళకి పంపిస్తాము. ఇది గోంగూర అండి. ఆకుకూరలన్నీ అలానే చేస్తామండి. మాకు ఎక్కువైనవి ఎండబెట్టి మా పిల్లలకు పంపిస్తుంటాము. ఇది తెల్లకూర అండి, తెల్ల పుంటి కూర. ఇంకా ఇది చుక్కకూర అండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, మనం ఇంట్లో పెంచుకున్నది. ఇది సి విటమిన్కి చాలా మంచిది, దీంట్లో సి విటమిన్ చాలా ఉంటుంది. ఇది పాలకూర అండి. ఇది పప్పులో వేసుకోవచ్చు, పాలకూర రైస్ చేసుకోవచ్చు, ఇంకా పాలకూర పచ్చడి చేసుకోవచ్చు. ఇది గల్జేర్ అండి. ఇది పునర్నవ అంటారు, గల్జేర్ అంటారు. ఇది మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి దీంట్లో. ఇది కొయ్య తోటకూర అండి, అయిపోయింది. ఇది కామన్ చాక్ అంటారు దీన్ని. ఇది పప్పులో వేసుకుంటారు, ఫ్రై చేసుకుంటారు. ఇది నోటి పూతకి, మౌత్ అల్సర్స్కి చాలా బాగా పనిచేస్తుందండి ఈ ఆకు. ఇది తింటే మౌత్ అల్సర్స్ కూడా పోతాయి. ఈ కాయలు కూడా తింటారండి, ఇవి కూడా ఎడిబులే. ఇంకా మా దగ్గర బచ్చలి కూర, చామాకు, కొత్తిమీర, పుదీనా ఉన్నాయండి.
మూడు గ్రో బ్యాగుల్లో ఆకుకూరలతో ప్రారంభించి ఒక క్రమ పద్ధతిలో అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ చక్కని ఫలసాయం పొందుతున్నారు. తమ మిద్దిపై రకరకాల కూరగాయలు, ఆకుకూరలు, పండ్ల మొక్కలతో పాటు పలు రకాల ఔషధ గుణాలు ఉన్న మొక్కలను పెంచుకుంటున్నారు. ఇలా మిద్దె తోట సాగు చేస్తూ రసాయనాలు లేకుండా పండించిన ఆహారాన్ని తింటున్నామన్న మంచి అనుభూతిని పొందుతున్నామని ఈ దంపతులు అంటున్నారు. ఇందుకోసం తమ ఇద్దరు కుమారుల సహకారం కూడా ఎంతో ఉందని చెబుతున్నారు.
తీగ జాతిలో కూడా మా దగ్గర ఐదారు రకాలు ఉన్నాయండి. ఇది సొర.
ఇప్పుడే తీగ వస్తుందండి. ఇది దోస. దోసకాయలు బాగా కాచాయండి, బాగా కాపొచ్చింది మాకు ఈసారి. కనీసం ఒక యాభై అరవై కాయలు పైన వచ్చుంటాయి. ఇప్పుడు సీజన్ అయిపోయిందండి, ఇంకా మళ్ళీ కానీ ఇప్పుడే వస్తున్నాయి ఇంకా దోసకాయలు. ఇప్పుడే మళ్ళీ పూత వస్తున్నది. ఇంకా ఇది అలసందలండి, ఇది ఎర్ర రకం అండి. ఇది కూడా బాగా కాస్తున్నది, కాపు బాగా వచ్చింది మాకు. ఇది కాకరకాయలో ఇది ఒక రకం అండి. ఇది లావుగా వస్తుంది కాయ, టేస్ట్ చాలా బాగుంటుంది, చేదు అనేది చాలా తక్కువ ఉంటుంది దీనికి. మనం ఇంట్లో పండించుకున్న కాబట్టి కూర కూడా తొందరగా అయిపోతుందండి. ఇది తెల్ల అలసందలండి, కాయలు అయిపోయినాయి, కోసేసాము. కానీ ఇవి విత్తనాలు కానీ ఉంచామండి, సేవ్ చేసుకు మా విత్తనాలు మేమే సేవ్ చేసుకుంటాము. ఇగోండి ఇప్పుడు ఇగో ఇలా కాయ విత్తనాలకి సేవ్ చేసుకుంటాము ఇవి. ఇది మళ్ళీ వస్తుందండి. ఇంకా ఇక్కడ పొట్ల ఉందండి, పొట్ల తీగ ఇప్పుడే వస్తున్నాయండి కాయలు, ఇప్పుడే స్టార్ట్ అయింది. ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒక అక్కడ ఒకటి పిందె ఉంది ఇప్పుడే మొదలు. ఇదేమో చెమ్మ చెమ్మకాయలండి, ఇవి చెమ్మ తీగ అన్నీ ఇప్పుడిప్పుడే వస్తున్నాయి. బీరలో రెండు రకాలు ఉన్నాయండి. ఇది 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 ఒక రకము, ఇది నేతి బీర. ఈ నేతి బీర కూడా చాలా బాగుంటుంది, అంటే నెయ్యి ఫ్లేవర్ ఉంటుంది దీంట్లో, అందుకే దీన్ని నేతి బీర అంటారు. ఇదేమో దీన్ని క్లోవ్ బీన్స్ అంటారండి, క్లోవ్ బీన్స్ అంటారండి దీన్ని. ఇది కూడా తీగ జాతి, అంటే లవంగ, దీని కాయలు లవంగం ఆకారంలో ఉంటాయండి, అందుకే దీన్ని క్లోవ్ బీన్స్ అంటారు. ఇది బీర తీగ అండి. ఇది బూడిద గుమ్మడి, ఇది దోస తీగ అండి. ఇదేమో దొండకాయ అండి, దొండ తీగ. కాయలు వస్తున్నాయి ఇప్పుడే, చాలా కాస్తున్నాయండి దొండకాయలు. ఇది బూడిద గుమ్మడి అండి. ఇవి కాయలు. ఇవి కవర్లు ఎందుకు కట్టామంటే వైట్ ఫ్లైస్ కోసము కట్టాము. ఇంక ఇప్పుడు తీసేసినా పర్వాలేదు. ఇది దోస. దోసకాయ మాకు ఈసారి బాగా వచ్చిందండి, కాపు చాలా వచ్చింది. ఇవేమో బుడమకాయలు అండి. బుడమకాయలు ఇది పచ్చడి పెట్టుకుంటారు, పప్పులో కూడా వేసుకుంటారండి. టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవి పచ్చడికి చాలా బాగుంటాయండి బుడమకాయలు. కూరగాయలు ఆకుకూరలు చూశారు కదండి. ఇంకా పండ్ల మొక్కలు కూడా ఉన్నాయి మా దగ్గర. పండ్ల మొక్కల్లో సపోటా ఉందండి, ఇంకా స్వీట్ లైము, బత్తాయి, ఆరెంజ్, వాటర్ యాపిల్, థాయ్ మ్యాంగో, ఇంకా యాపిల్ బేరు, రెడ్ యాపిల్ బేరు. జామలో నాలుగు వెరైటీస్ ఉన్నాయండి, ఫోర్ ఫైవ్ వెరైటీస్ ఉన్నాయి. స్టార్ స్టార్ ఫ్రూట్ ఉందండి.
ఇంకా ఎర్రజాము ఉంది, మామూలు కస్టర్డ్ యాపిల్ మామూలు వైట్ నార్మల్ రకం ఉంది. ఇంకా అంజీర్ ఉందండి. అంజీర్ అయితే చాలా బాగా వస్తుందండి మాకు. అంజీరా ఫ్రూట్స్ ఎప్పుడూ ఉంటాయండి. అంజీరా చాలా బాగా వస్తుంది. ఇంకా మేము ఫ్లవర్స్లో ఫ్లవర్ ప్లాంట్స్ కూడా కొన్ని వేసుకున్నాము. దాంట్లో మా తోటలో అండి స్పెషల్ రకం ఏంటంటే కదంబ వృక్షం అండి. కదంబ పువ్వు అనేది అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైంది. అది మా తోటలోకి హైలైట్ అన్నట్టు ఇప్పుడే ఈ మధ్యనే పెట్టాము, ఇంకా పువ్వుకు రాలేదండి. మా దగ్గర బార్బడస్ చెర్రీ కూడా ఉందండి. అది మా పిల్లలు గిఫ్ట్గా ఇచ్చారు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరం వన్ ఇయర్ ప్లాంట్ అండి, వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అనుకోండి. మార్చిలో లాస్ట్ మార్చికి ఇచ్చారు. అది ఈ సంవత్సరం ఒక కాయ వచ్చిందండి. ఇంకా పూత కూడా ఉంది కానీ ఇంకా వస్తాయో రావో తెలీదు.
ప్రకృతి సిద్ధంగా పాలేకర్ గారి విధానాన్ని పంట సాగులో ఉపయోగిస్తున్నామని, దీనివల్ల తమ పంటల్లో మంచి దిగుబడి పెరిగిందని చెబుతున్నారు. వీటితో పాటు మొక్కలకు పోషకాలను మరింత సమృద్ధిగా అందించే చౌహాన్ క్యూ పద్ధతులను కూడా పాటిస్తూ తమ మిద్దె తోటలో దిగుబడిని పెంచుకుంటూ పోతున్నామని అంటున్నారు. ఇక మునగాకు ఎరువు, అరటి తోట ద్రావణం, ఫుడ్ ఫెర్మెంటెడ్ జ్యూస్ వంటి రకరకాల సేంద్రియ ఎరువులను కూడా తామే స్వయంగా తయారు చేసి మొక్కలకు అందిస్తున్నారు.
ఈజీగా చేసుకోవచ్చండి. కాకపోతే ఒక ఉదయం ఒక గంట, సాయంత్రం ఒక గంట మనం బయట వాకింగ్కి, తర్వాత జిమ్ములకి వాటికి ఎక్సర్సైజులకి వెళ్ళే బదులు మన తోటలో మనం శ్రమ పడితే మనకు ఒంటికి మంచిది, ఆరోగ్యము ఉంటుంది. మాకు వాటర్ ప్రాబ్లం కూడా ఉందండి ఇక్కడ. మాకు బోరు బోర్వెల్ ఎండిపోయింది, బోర్వెల్ లేదు. ఓన్లీ మున్సిపల్ వాటర్ మీదనే మేము ఆధారపడ్డాము. అందుకని మేము అది అప్పుడప్పుడు వస్తుంది, రెండు మూడు రోజులకు ఒకసారి ఇస్తారు ఒక్కోసారి. మొన్న సమ్మర్లో అయితే చాలా అవస్థపడ్డాము. అందుకని మేము డ్రిప్ సిస్టమ్ పెట్టుకుందామని అన్నీ తెచ్చుకొని డ్రిప్ సిస్టమ్ కొంత పెట్టామండి. ఇంకా పని నడుస్తుంది. ఒక ట్యాంక్ దీనికోసం పెట్టుకొని డ్రిప్ సిస్టమ్ పెట్టుకొని ఒక మోటార్ పెట్టుకుందామండి. ఇంకా మనము ఎరువులు అవి వేసుకోవడానికి, లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేసుకోవడానికి ఒక డ్రమ్లో హండ్రెడ్ లీటర్స్ డ్రమ్లో లిక్విడ్ ఫర్టిలైజర్స్ కలిపి కూలర్ మోటార్ తోటి స్ప్రే చేస్తామండి. ఏ చౌహాన్ క్యూ మెథడ్లో ఎరువులు తయారు చేసుకుంటున్నాము. మట్టి చాలా తక్కువ తీసుకుంటానండి, ఎందుకంటే వెయిట్ ఎక్కువ అవుతుందని మట్టి తక్కువ తీసుకుంటాను. తర్వాత కోకోపీటు, వర్మి కంపోస్టు, ఆవు పేడ ఇవి కలుపుతామండి. దాంట్లో కొద్దిగా వేపపిండి, వేరు పురుగు రాకుండా వేపపిండి కలుపుతున్నామండి. ఇంక చీడపీడలు అయితే ఈ సంవత్సరం అయితే ఇప్పటి వరకు ఏం లేవండి, బాగానే ఉన్నాయి. ఏదైనా ఉన్నా కానీ చేతితోటి నలిపేస్తే పోతుంది. ఇంకా అంతకు మించి అంటే పుల్ల మజ్జిగలో వెల్లుల్లి వేసి కలిపేసి అది స్ప్రే చేస్తున్నామండి. మేము జీవామృతం తయారు చేసి వాడుతున్నామండి. ఈ మధ్యలోనే చౌహాన్ క్యూ మెథడ్స్ అందరూ చెప్తున్నారు. అవి తయారు చేసి అవి వాడడం వల్ల బాగా పూత కాత బాగా వస్తుందండి. మా మొక్కలు ఇంత బాగా రావడానికి కారణము ఈ మధ్య మేము తయారు చేసుకునే ఎరువులండి. అవి స్ప్రే చేస్తున్నాము. వాటిల్లో కొన్ని రకాలు మీకు చూపిస్తాను. చౌహాన్ క్యూ మెథడ్లో తయారు చేసుకున్నవి ఇవి. వేపాకు బెల్లం అండి. కిలో వేపాకి కిలో బెల్లము కొంచెం దంచి బెల్లం కలిపేసి పెట్టామండి. ట్వంటీ డేస్ తర్వాత వాడుకోవచ్చండి. ఇప్పుడు చేసి ఒక త్రీ ఫోర్ డేస్ అయింది అంతే. ఇది ట్వంటీ డేస్ తర్వాత వాడుకోవచ్చు. దీంట్లో గ్యాస్ ఫామ్ అవుతుందండి. మూత పెడితే అది కాదని చెప్పి ఇట్లా బట్టతోటి కట్టేస్తామండి. బట్టతోటి కట్టి పెడతాము. పొద్దున సాయంత్రం దీన్ని ఒకసారి కలపాలండి. ఒక కొంచెం ఒక టూ మినిట్స్ వన్ మినిట్ అలా కలపాలి. కలిపి పెట్టుకోవాలి. ఒక ట్వంటీ డేస్ తర్వాత నుంచి వాడుకోవచ్చు ఇది. ఇది అలాగే ఇది మునగాకు, ఇదండి మునగాకు ఎరువు తయారు చేసుకున్న మునగాకుతోటి. ఇది కూడా అంతేనండి. మనం ఎంత ఆకు తీసుకుంటే అంత బెల్లం వేసుకోవాలి. ఇది ఇది అన్నంతో అండి. మన ఇంట్లో మిగిలిపోయిన అన్నం ఉంటుంది కదండి, ఆ అన్నము ఒక దా దీంట్లో పెట్టేసి ఇలానే మూత పెట్టేస్తే బూజు వచ్చేస్తుందండి. దీనికి బాగా బూజు వచ్చిన తర్వాత ఆ బూజు అంటే టూ హండ్రెడ్ గ్రామ్స్ అన్నం తీసుకున్నాం అనుకోండి, టూ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. ఆ బూజు బాగా పట్టిన తర్వాత అప్పుడు బెల్లం కలిపి పెట్టుకోవాలండి. ఇవన్నీ ట్వంటీ డేస్ తర్వాత వాడుకోవాలి. దీనికి గ్యాస్ ఫామ్ అవుతుందని మనము బట్ట కట్టుకోవాలండి పైన. పొద్దున సాయంత్రం కలుపుకోవాలి. ఇదేమో అరటి దూట ద్రావణం అండి. ఇది కూడా అంతే, అరకిలోకి అరకిలో బెల్లం. మనం ఎంత తీసుకుంటే, ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత బెల్లం కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే ఒక ట్వంటీ డేస్ తర్వాత నుంచి ఇది వాడుకోవచ్చండి. ఇది రెడీ అయిపోయింది నాకు, ఇంక వాడుకోవచ్చు. ఇది కూడా అయిపోయింది. ఇవి రెండు అవ్వాలి ఇంకా. దీన్ని మనము నీ వాటర్లో ఒక వన్ ఎంఎల్ చాలండి. వన్ ఎంఎల్ టూ ఎంఎల్ కంటే ఎక్కువ వద్దు. వన్ ఎంఎల్ టూ ఎంఎల్ చాలు. దీన్ని నీళ్ళల్లో ఇలా పెట్టేసి ఒక జాలీలో పెట్టి ఇలా నీళ్ళల్లో అంటే అది లిక్విడ్ దాంట్లోకి దిగిపోతుంది. అప్పుడు మనం స్ప్రే చేసుకోవచ్చు. మొక్కలకి పోయొచ్చు, మొక్కలు మొదట్లో పోయొచ్చు, స్ప్రే చేసుకోవచ్చు అండి. వారానికి ఒక రోజు రెండు రోజులు ఇస్తే సరిపోతుందండి. ఇవి మార్చి మార్చి ఇచ్చుకోవచ్చు. ఇది వేప బెల్లము ఎవరు చేయలేదండి, ఇంతవరకు చూడలేదు నేను. కానీ పురుగుకి బాగా పనికొస్తుందని నేను తయారు చేశాను. ఇది మునగాకు చేసినప్పుడు వేపాకుతో ఎందుకు చేయకూడదని వేపాకుతో కూడా చేశాను నేను. ఇంకా కూరగాయల మిస్ కూరగాయలతోటి ద్రావణం కూడా తయారు చేసామండి. అది ట్వంటీ డేస్ ఉంచి అలానే అది కూడా స్ప్రే చేసుకోవచ్చండి.
మొక్కల పెంపకంలో భాగంగా ఎక్కడా భారీ సైజుల్లో కుండీలు వాడటం లేదు. తేలిగ్గా ఉండే వాటిని ఎక్కువగా ఎంపిక చేసుకున్నారు. అందులో గ్రో బ్యాగ్స్ని ఎక్కువగా ఉపయోగిస్తూ నీటిని వృధా చేయకుండా డ్రిప్ పద్ధతిలో మొక్కలకు నీటిని అందిస్తున్నారు. ఎలాంటి ఖర్చు లేకుండా మొక్కలకు కావలసిన ఎరువులను స్వయంగా తయారు చేసుకోవటం వల్ల తమకు ఖర్చు తగ్గుతుందని అంటున్నారు.
ప్రతి ఒక్కరూ మిద్దె తోట చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. ఎందుకంటే విషతుల్యమైన ఆహారాన్ని బయట కూరగాయలు అవి తిని ఆరోగ్యాలు పాడు చేసుకునే బదులు ప్రతి ఒక్కరూ ఇంట్లో మిద్దె తోట వాళ్ళకి సాధ్యమైనంత వరకు కొన్ని కనీసం కొన్ని రకాలు వారానికి ఒక మూడు నాలుగు రోజులైనా తినగలిగేంత పెంచుకొని ఈ మొదలు పెట్టుకొని ఇప్పుడు చేసుకుంటే మంచిదని నా ఉద్దేశము. బయట వాకింగ్లు వాటికి వీటికి వెళ్ళే బదులు వెళ్ళవచ్చు, కానీ టైం ఉంటే ఈ మన మిద్దె తోట చూసుకుంటే ఆరోగ్యానికి ఆరోగ్యము ఉంటుంది, మనకి ఎక్సర్సైజ్ లాగా కూడా ఉంటుంది. దీనివల్ల చాలా ఆనందం ఉంటుందండి, మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుంది. ఇక్కడ ఉంటే అసలు టైమే తెలియదండి మనకి.
మా భార్యనే ఎక్కువ చేస్తుంది, నాది ఉట్టి ప్రోత్సాహమే ఉంది, చిన్న చిన్న సహాయాలు చేస్తుంటాను, కానీ మెయిన్గా చేసేది ఆమె. ఇది ఏంటంటే దీనివల్ల ఆరోగ్యరీత్యా చాలా ఉపయోగ ఉపయోగ ఉపయోగకరంగానూ ఉంది. మార్కెట్లో మనం మేము ఈ ఏజ్లో ఇప్పుడు ఊరికే పోయి తీసుకురావాలన్నా కూడా కొద్దిగా కష్టంగా ఉంది మాకు. ఇప్పుడిప్పుడు కూరగాయలు దగ్గర దగ్గర వచ్చాయి. ఇంతకుముందు మేము ఇక్కడికి వచ్చినప్పుడు మాకు దొరికేవి కాదు కూరలు. సో ఇంకొకటి ఈ పొన్నగంటి కూర ఇటువంటివి ఆకుకూరలన్నీ వాళ్ళు ఈ మంచినీళ్ళు అవి ఏమి ఎట్టంటే అట్లా కడిగి తీసుకొచ్చి అమ్ము అమ్ముతున్నారు. అవన్నీ చూసి మా భార్యకు కొద్దిగా ఇదిగా అనిపించలేదు బాగా. అందుకని ఆమె ఇంకా ఆ ప్రోత్సాహంతో చిన్న చిన్నగా ముందు మొదలు పెట్టాము ఆకుకూరలతో. ఇప్పుడు మళ్ళీ మేము కూరగాయలు వేసాము, చెట్లు కూడా వేసి కొద్దిగా డెవలప్ చేస్తున్నామండి. మాది రెండో సెకండ్ ఫ్లోర్ కనుక ఇది నీళ్లు మాది మాకు బోరింగు లేదు, మంజీరా కనెక్షనే మాకు. సో నీళ్ళు అప్పుడప్పుడు చాలక చాలా ఇబ్బంది పడ్డాం. అయినా కూడా చెట్లు పెంచాలా అనే ఒక మాకు ఉన్న ఆశ, ఒక దాని మీద ఉన్న అభిమానంతో మేము కష్టపడి చిన్నగా చేస్తున్నామండి. ఇది ఎట్టనో మొత్తానికి కింద మీద పడి ఇదంతా మా భార్య గారే చాలా కష్టపడి ఆమె దీన్ని చేస్తున్నది. ఇంకొక ముఖ్య విషయం అండి, ఇది మా బావగారి ఇల్లు. అయినా కూడా పాపం ఆయన ప్రో ప్రోత్సాహంతో మాకు పైన వేసుకునేదానికి ఆయన చాలా కృషి చేశారు. మేము కూడా మా భార్య కృషితోటి చాలా కష్టపడి అయినా చేసినాం. వేరే వాళ్ళ ఇల్లు అయినా కూడా మేము ఇట్టనే అందరూ కూడా వీలైనంత వరకు ప్రకృతిగా ఇట్లా పండించుకోవడం చాలా ఆరోగ్యరీత్యా మనకు ఆదాయం కూడా ఉంటుంది దీనివల్ల.